Anger management skills అంటాం. ఓకే. సి, anger అంటే ఏంటంటే సడన్గా కైండ్ ఆఫ్ ఆ కోపం బిహేవియర్, కోపంలో కైండ్ ఆఫ్ అరవడం కానీ, లేకపోతే పగలగొట్టడము, కొట్టడము, తిట్టడము, ఈవెన్ కైండ్ ఆఫ్ చంపడము, ఇవన్నీ కూడా anger లో మనం చేసే యొక్క లైక్ ప్రవర్తన. ఈ anger management అనేది it is very, అంటే mean like kind of tailor made. అంటే ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క kind of like psychological status వల్ల, వాళ్ళు కైండ్ ఆఫ్ జెనెటిక్స్ వల్ల లైక్ మార్పులు అనేవి ఉంటాయి. బట్ మనము అంటే mean like when we talk in the general terms, general టర్మ్స్లో చూసుకుంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఉంటాయి which we can just follow. అవి ఏంటంటే మెయిన్గా ఆ ట్రిగ్గర్ని మనము ఐడెంటిఫై చేయడము. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు లైక్ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఇష్యూస్ వస్తున్నాయి, లేదంటే లైక్ పిల్లల విషయంలో ఇష్యూస్ వస్తున్నాయి. దీన్ని మనము ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోగలగాలి. మనము if we can maintain a diary for this, if మనకు anger అనేది చాలా ఎక్కువ వస్తుంది, రిపీటెడ్గా వస్తుంది, మనకు దాంట్లో బయటికి రావాలనుకుంటున్నాము, ఇట్లాంటి వాళ్ళు మటుకు ఒక like kind of diary maintain చేసుకొని మనకు ఎట్లాంటి ఎట్లాంటి ట్రిగ్గర్స్ వస్తున్నాయి అనేది కైండ్ ఆఫ్ నోట్ చేసుకోవచ్చు. And the kind of second point is, ఈ మనకు కోపం వచ్చే ముందు మనకు కొంత వార్నింగ్ సైన్స్ అనేవి ఉంటాయి, మన బాడీలీ సైన్స్. నెక్స్ట్ సడన్గా హార్ట్ బీట్ మనకు పెరగడము, లేదంటే మాటలో తడబాటు రావడము, శ్వాస సరిగా రాకపోవడము, ఇవన్నీ మనకు వార్నింగ్ సైన్స్ అనమాట. సో ఇట్లాంటి వార్నింగ్ సైన్స్ వస్తున్నప్పుడే మనం కనుక కొంత if we can గమనించుకొని దాన్ని ఆ సిచ్యువేషన్ నుంచి దూరంగా వెళ్ళిపోవడము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫాదర్ సన్ పైన మళ్ళీ మళ్ళీ anger కైండ్ ఆఫ్ చూపిస్తున్నాడు అనుకోండి, తనకు వస్తున్న వార్నింగ్ సైన్స్ కనుక గమనిస్తే అక్కడి నుంచి సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయినాక there like plenty of techniques, like 1 2 3లను like backward count చేయడము, లేదంటే ఈ యొక్క స్ట్రెస్ బాల్స్ని లైక్ చేయడము, లేదంటే breathing techniques, like deep breaths తీసుకోవడం. లైక్ జనరల్గా చెప్పేది ఏంటంటే ఒక 4 సెకండ్స్ డీప్ బ్రెత్ తీసుకోవడం, 4 సెకండ్స్ లోపలికి, ఒక 4 సెకండ్స్ హోల్డ్ చేయడము, ఒక 4 సెకండ్స్ మళ్ళీ మళ్ళీ కైండ్ ఆఫ్ బయటికి ఎగ్జలేషన్ చేయడము. ఇవి చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అయితే మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ anger అనేది రాకుండా ఉంటుంది. And the next tip is, మనకు anger కొంత కంట్రోల్ అయ్యాక ఈ anger ని ఎక్స్ప్రెస్ చేయడం is like equal important. For example, ఇప్పుడు ఒక వైఫ్లో హస్బెండ్కి ఒక కైండ్ ఆఫ్ క్వాలిటీ అనేది నచ్చలేదు. ఇది anger మొత్తం తగ్గినాక కూర్చొని నాకు పలానా పలానాది అవ్వట్లేదు అని like expressing the same thing but in a different way. అట్లా అని మనం ఏదో వాళ్ళ సైడ్ నుంచి మొత్తం కైండ్ ఆఫ్ లైక్ మాస్టర్ లాగా, లేకపోతే నేను నీకు మాస్టర్ నేను కాకుండా నాకు పలానా వాటి వల్ల ఇబ్బంది అవుతుంది.
అలా చెప్తే అసలు ఎవరు వినను కూడా వినట్లేదు ఈ మధ్య.
యా, బట్ ఇవన్నీ అంటే చేయడం వల్ల end of the day kind of benefit అయ్యేది మనకి. సో anger ని ఎక్స్ప్రెస్ చేయాలి, కానీ ఎక్స్ప్రెస్ చేసే విధానంగా కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. అండ్ వేరేవి ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాము. అంటే ఒక రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఉండడము, సన్లైట్ ఎక్స్పోజర్ ఉండడం రెగ్యులర్గా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కైండ్ ఆఫ్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే ఈ anger ఇన్ కేస్ వచ్చినా కూడా దాని యొక్క సివియరిటీ అనేది మనం డెఫినెట్గా తగ్గించుకోవచ్చు. So probably next time anger వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అయితే And like one more important thing is, anger వచ్చినప్పుడు మనం దాన్ని చూపించడం వల్ల what like జనరల్గా we feel is, నేనేదో ముందు లైక్ ముందు వాళ్ళకన్నా నేనే హై, లేదంటే నేను ఒక మాస్టర్ని ఇంట్లో, లేదంటే ఇంకేదో ఇట్లాంటి ఆలోచనలు వచ్చి లైక్ రావడం వల్ల we'll feel that kind of మళ్ళీ మళ్ళీ anger. లైక్ ఇప్పుడు సపోజ్ మన సబార్డినేట్స్ ఉంటారు, వాళ్ళపైన అరవడం వల్ల నేనేదో గొప్ప అయిపోతాం, ఇట్లాంటి కైండ్ ఆఫ్ థింకింగ్ ఉంటుంది. But end of the day మనకు వచ్చే anger వల్ల దాని నుంచి ఎవరైనా లాస్ అవుతున్నారంటే at the end of the day మనమే అది. ఎందుకంటే there are like plenty of studies which say even ఒక వన్ మినిట్ మనం ఎక్కువ కైండ్ ఆఫ్ కోపంలో ఉన్నా కూడా బాడీలో there are like drastic changes అనమాట. మీరు మామూలుగా ఎప్పుడైనా కోపంలో ఉన్నప్పుడు చూసుకోవచ్చు, మీ యొక్క హార్ట్ రేట్ కైండ్ ఆఫ్ పెరుగుతుంది, మీరు లైక్ మాట అనేది స్పష్టంగా రాదు, లైక్ బ్రీదింగ్లో డిఫికల్టీస్ ఉంటాయి. ఇట్లా బాడీలో చాలా రకాల పాయిజన్స్ కూడా క్రియేట్ అవుతాయి. అంటే kind of steroids like secrete అవ్వడము, షుగర్స్ ఫ్లక్చువేట్ అవ్వడము, బీపీ చాలా వరకు పెరిగిపోవడము. సో anger management అనేది వేరే వాళ్ళకన్నా ఎక్కువ లైక్ అంటే మనది మనకు యూస్ఫుల్ అయ్యేలాగా మటుకు మనము anger ని కనుక మేనేజ్ చేసుకున్నట్లయితే.